Yeah. you నమస్కారం ఇక్కడికి వచ్చినటువంటి విచ్చేసిన మీడియా మిత్రులకు ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మీడియా మిత్రులకు ఆ నమస్కారం నమస్కారాలు రోజు డాక్టర్ వైఎస్ ఓఎస్ రెడ్డి గారు వైఎస్ ఓఎస్ రెడ్డి గారు స్వర్ణీయ ముఖ్యమంత్రి అయినటువంటి మా కాంగ్రెస్ పార్టీ వ్యక్తి డాక్టర్ వైఎస్ రాశా రెడ్డి గారు వారు చేయండి పేద పనులకు అయిపోయింది వర్గాలకు అయిపోయింది ఉచిత విద్యుత్ ఉచిత విద్య ఉచిత వైద్యం ప్రతి ఒక్కరికి పెట్టిన పేరు కాంగ్రెస్ పార్టీ డాక్టర్ వైఎస్ రాజేఖరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజేఖరెడ్డి గారు అత్యున్నతతో సాయి కలిగి బరి బలిన వర్గానికి ప్రతి ఒక్కరికి అందరం నిలిచి ప్రతి ఒక్కరికి మంచి ఆలోచించిన వ్యక్తి జలజ్ఞాన అయితే ఏమి ఉచిత వైద్యమైనతో ఏమి ఉచిత విద్యతో ఏమి ఎలక్ట్రిసిటీ కానీ రైతులకి ఫ్రీ కరెంటు కానీ ప్రతి ఒక్కరికి మైనారిటీలైతే ఏమి ప్రతి ఒక్కరికి ఉన్నత ఒక ఆలోచన వ్యక్తి మా కాంగ్రెస్ పార్టీ వ్యక్తి డాక్టర్ వైఎస్ రాసే రెడ్డి గారు ప్రతి ఒక్కరికి మంచి కోరే వ్యక్తి ఇటువంటి ముఖ్యమంత్రి ఎన్నో ఎన్ని సమస్యలు కూడా ఇప్పుడే ఉన్న లేను ఇప్పుడు కానీ ఇట్లాంటి ముఖ్యమంత్రి ఎప్పుడు ఉండరు ఉన్నారు వేరు కూడా ఇటువంటి పాలన భవిష్యత్తు ఎప్పటికీ రాదు

उनके सत्तर वो छह जन्मदिन के मौके पे आज सब यहाँ जमा हुए हैं आज उनको याद करते हुए कई घर हो रहे हैं क्योंकि उनके हयाम में जो स्कीम्स थे कांग्रेस के हयाम में वो राजशेखर रेड्डी कांग्रेस के सीजन थे ये वैएस वाले का कोई हक नहीं है इसके वाले उनको इस्तेमाल कर रहे हैं वो राजशेखर रेड्डी साहब जो कांग्रेस के सीएम थे बहुत अच्छे सीएम थे गरीबों के मजलूम के बारे में सोचने वाले थे हर गरीब एक हार्ट का ऑपरेशन तो लाखों रुपए खर्च करता था पहले जब वैस आर राजशेखर रेड्डी साहब दो खुद डॉक्टर थे वो गरीबों की तकलीफ समझते थे इसलिए उन्होंने आरोग्य श्री लाया घर घर में एडुकेशन और एडुकेशन और अच्छे पढ़े लिखे बनना चाहिए इसलिए जमेंट आए हर स्कीम उनकी गरीबों के लिए थी ही थी और गरीबों तक पहुंच रही थी जो आज कल के जो गवर्नमेंट है खाली कमीशन के खाली कमीशन के लिए लड़ लेते हुए काम किसमें ठहर गया का है सिर्फ कमीशनों के लिए लड़ ले लेते ले ले हुए आदमी से हिमंडे की रोड की हालत देखिए सिर्फ कमीशनों के लिए ठहर गया है ये कौन जानता है ये कौन नहीं जानता, जानता। आराम अपने लोनों में इंटरेस्टों में धनों में रोजमर्रा की जिंदगी में महंगाई इतनी बढ़ा दी गई है आदमी तो सोचने में वक्त ही नहीं है आदमी कोई नहीं सोच पा रहा है देश के लिए कुछ करेंगे समाज के लिए कुछ करेंगे अपने अपने कामों में क्यों कर रहा है, की है कोई देवाल कुछ कहा तो कोई सवाल ना करे उनसे क्योंकि अपने अपने परेशानियों में रहे तो कौन सवाल करता इसलिए मैं महंगे से गुजारिश करता हूँ कांग्रेस की जो टीमें थी

उनके आज में आज बहुत अफसोस के साथ कहना पड़ता है कि ऐसी गवर्नमेंटों को लोग मत चुने ऐसी गवर्नमेंटें सिर्फ कमीशन और अपने अपने फायदे के लिए ही करती है सिर्फ कांग्रेस गवर्नमेंट ही है जो भलाई की लोगों के लिए सोचती है गरीबों के लिए सोचती है आदिवासियों के लिए सोचती है महिलाओं के लिए सोचती है हर एक के लिए कुछ ना कुछ सोच रखा है कांग्रेस ने मैं लोगों से गुजारिश करता हूँ राजशेखर रेड्डी को याद कीजिए राजशेखर रेड्डी के लिए कुछ अफसोस कीजिए

మనకు అన్యాయం చేసిపోయినాడు ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మన మన ఉమ్మడి రాష్ట్రము సస్యక్షమలుగా ఎదిగింది ఎందుకంటే రాజశేఖర సీఎం ఉన్నప్పుడు ఏడేళ్లు ఆయన సీఎం గా చేసి అడ్డపి మరణము హెలికాప్టర్ మరణం చెందిన నాకు మన ఉమ్మడి రాష్ట్రము ఇక్కడ బయట ఉండే ఇతర రాష్ట్రాలు కూడా చాలా మంది అభిమానులు ఆయన కోసము ప్రాణాలు అర్పించుకొని గుండె గుండె పగలే చనిపోయినాడు అది అందరూ చూసిన విషయమే కానీ ఈ రోజు పథకాలు కానీ ఏమైనా చేయాలా పేదోడి బాగుండాలా పేదోడు హాస్పిటల్ ఫ్రీ ట్రీట్మెంట్ జరగాల రైతు వెన్న రైతుకు మంచి సరసమైన ధర ఇవ్వడానికి ఇవ్వాలంటే గతంలో రాజశేఖర రెడ్డి చేసినాడు ఎందుకంటే రుణమాఫీ చేసినాడు ఇంద్రమూలు ఇచ్చినాడు తర్వాత పేదోనికి ఆరోగ్యశైలిలో ఉచిత వైద్యం అందించినాడు అంటే ఈ రాజశేఖరు చేసిన పథకాలు ఏ సీఎం చేయని అంత చేసినాడు ఈ రోజు ఆయనకు ఆయన చనిపోయి పదమూడు ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గర ఆయన చనిపోయిన తర్వాత ఇందరూ ఆయన గుర్తించుకొని ప్రతి ప్రజలు ఆయన అంటే చాలా సంతోషమైన విషయము ఎందుకంటే ఆయన మర్చా మర్చిపోలేన నాయకుడిగా జరుగుతున్నాడు ఇట్లా కోటల్లో ఒక ఎన్నో కోర్టుల విషయంలో ఎవరైతే వాళ్ళు పుడతారు అంటే రాజశేఖర గారు మన ఆంధ్రప్రదేశ్ లో పుట్టి తొలి పుట్టినాడు మనకు ఎంత చేసినాడు మళ్ళీ అదే చేయాలంటే గతంలో సెంట్రల్ లో కాంగ్రెస్ స్టేట్ లో కాంగ్రెస్ ఉంటే అభివృద్ధి బాగా జరిగింది అభివృద్ధి ఎక్కడ చూసినా పథకాలు పరిశ్రమలు ఏ వచ్చింది ప్రజలు సుఖ సంచాలతో ఉన్నారు ఈ ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా పైన బీజేపీ ఉంది ఇక్కడ కూటమి ఉంది మళ్ళీ బీజేపీ సపోర్ట్ బాగుంది మళ్ళీ ఎందుకు డెవలప్మెంట్ కావడం మీద అందుకోసం నేను ప్రశ్నిస్తున్నాను ఎందుకంటే సంకల్పం ఉండే నాయకుడు ఉన్నారంటే రాజశేఖర రెడ్డి అటువంటి నాయకుడు మళ్ళీ పుట్టాలంటే పుట్టబోడు అటువంటి పుడితేనే మళ్ళీ మన భారతదేశం మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందని ఆశిస్తున్నా నేను ఎందుకంటే ఇప్పుడు రేపు రాబోయే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్ సెంట్రల్ లో కాంగ్రెస్ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ రావాలి స్టేట్ లో ఉన్న కాంగ్రెస్ వస్తే మన మన భవిష్యత్తు బాగుంటుందని చెప్తున్నాను ఎందుకంటే ఈ ఎన్నిలో చూస్తున్నాము మన భారతదేశంలోన అభివృద్ధి చేసిందంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే మళ్ళీ అటువంటి ప్రభుత్వం ఆశించాల ప్రజలు ఎందుకంటే ఎవరో చెప్పని ఏ రోజు ఒక రోజు అన్నదమ్ములైన విడిపోవలసింది అది ఆ రోజు విడిపోయినారు రాసే తగ్గి ఆంధ్రప్రదేశ్ రాసే జరిగిన తర్వాత కొంతమంది ఉద్యోగదారులు కొంతమంది స్వార్థ పరులు మన ఆంధ్రప్రదేశ్ని తెలంగాణ విడగొట్టి ఈ రోజు మనం లేకాకుగా చేశారు కానీ మనం దానికి భయప ఎప్పుడో ఏ రోజు విడిపోవలసింది తప్పదు అది మనకు మంచిగా అనుకోని చాలా కాంగ్రెస్ ఖచ్చితంగా మళ్ళీ మీరు ఆశీర్వదించి అధికారులు తెచ్చే ప్రజలు ఖచ్చితంగా సుఖశాంతంతో ఉంటారని ఈ విధంగా తెలియజేసుకుంటూ ఇటువంటి ఈ అవకాశం ఇచ్చిన మీ మీడియా మిబిన్లకు మా కాంగ్రెస్ లీడర్లందరికీ కొత్త పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు రమేష్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్